హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఈ బ్లౌజ్ చూసారండి, బ్యాక్ పార్టే కుట్టాను. ప్రస్తుతానికి మోడల్ అయితే పెట్టాను, అది మీరు చూస్తారని చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. మన దగ్గర ఉన్న వాటితోనే డిజైన్ చేశాను, ఏమి బయట నుంచి ఏమి ప్రత్యేకించి ఏమి కొని తేలేదండి. ఈ బ్లౌజ్కి యాంగిల్స్ థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ థ్రెడ్నే కొంచెం డిజైన్ చేశాను. అది కట్ చేస్తున్నాను చూడండి. చిన్న చిన్న ముక్కలు, ఒక రెండేసి అంగుళాల ముక్కలు కట్ చేసి రెండు జాయింట్ కింద చేసి చుట్టూ కుట్టుకొస్తున్నాను అనమాట అండి. ఇటువంటి చిన్న చిన్న వెరైటీగా ఉంటుందండి. మోడల్స్ మోడల్స్ అనే వాళ్ళకి మార్చి మార్చి కుట్టాలి. కొంతమంది అయితే కొన్ని కొన్ని ఫొటోస్ చూసి ఇలాగ అలా కావాలంటారండి. మనకి మన దగ్గర మెటీరియల్స్ ఉంటే కుట్టేయచ్చు, మనకే ఏమైనా వదిలినప్పుడు చాయిస్ ఇలాగైనా ట్రై చేయొచ్చండి. మన దగ్గర బోల్డు ఉంటాయి కాబట్టి కొన్ని మోడల్స్ మనం ఎలా కుట్టినా యాక్సెప్ట్ చేస్తారు చాలామంది. న్యూ మోడల్ కింద కూడా ఉంటుందండి ఇటువంటి ఏమన్నా కుట్టినప్పుడు. ఎక్కువగా ఇమేజెస్ చూసి పెట్టినవి చూసి చూసాం కదా వాడాం కదా అన్నట్టుగా ఉంటాయండి అవి. ఇలా పెట్టినవి అయితే కొత్త మోడల్గా ఉంటాయండి. పైపింగ్ క్లాత్, టిష్యూ క్లాత్ అనమాట అండి, సిల్వర్ టిష్యూ క్లాత్. ఈ క్లాత్లు అయితే ఎక్కువగా తెచ్చుకొని ఉంచుకుంటామండి పైపులు పైపింగ్కి ఏమైనా మోడల్స్కి వాడడానికి అదేనండి. ఇవే బాగుంటాయి. వీటి కాస్ట్ కూడా కొన్ని కొలది పెరిగిపోతూ ఉందండి. ఒక ఐదేసి మీటర్లు ప్రతి రకం కూడా గోల్డ్లో, కాపర్లో, సిల్వర్లో ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని ఉంచుకుంటాను అనమాట అండి ఇవన్నీ కూడా. మెడ ముక్కకి క్రాస్ ముక్కలా తీసి దాన్ని డబుల్ చేసి కుట్టాను. నేను కొంచెం షేప్ ఇచ్చానండి నెక్కి, లైట్గా షేప్ తిప్పుతున్నాను. డబల్ కుట్టు మధ్యలో చిన్న టాకా పెడుతున్నానండి కొంచెం షేప్ రావడానికి. అయితే కత్తిరి వచ్చి మొహం మోసం తెగట్లేదండి అది. చుట్టూ కూడా టక్స్ పెట్టుకోవాలి. ఆ టక్స్ పెట్టుకుంటాం వల్ల కొంచెం బిగుతుగా ఉన్నవన్నీ కూడా విడతాయి అనమాట అండి, విడి నీట్గా వస్తాయి. ఇదిగోండి చూడండి, బ్యాక్ సైడ్ నుంచి తిప్పానండి ముక్క వచ్చి, దాన్ని ఫ్రంట్కి తిప్పుతున్నాను. ఫ్రంట్కి తిప్పి పెట్టిన ఖర్చు అంతా కూడా ఆ ముక్క లోపలికి వెళ్ళేలాగా వేళ్ళతో నొక్కుతూనండి లోపల ఉన్న ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా బయటకు వచ్చింది జస్ట్ అలా కట్ చేస్తున్నాను. ఇవి యాంగిల్స్ థ్రెడ్ కదండి, అది కొంచెం దారాల కింద వచ్చేస్తూ ఉంటుంది మనం ఎంత కట్ చేసినా సరే. దాన్ని మనం కుట్టేటప్పుడే ఎక్కువ వచ్చిందల్లా లైట్గా కట్ చేస్తున్నానండి, క్లాత్కి లోపలికి ఉండేలాగా బయటకు వచ్చింది తీస్తున్నాను.
అంతా ఒకే సైజులో ఉండేలాగా కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ కొంచెం కొంచెం కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇటువంటి చిన్న చిన్న పనులన్నీ చేసేటప్పుడు వేళ్ళ మీద ఆధారపడి ఉంటుందండి పని అంతాని. అలా సర్దుకుంటూ కుట్టుకోవాలి. లాగేయటం పీకేయటం చేయకుండా అండి, లూజ్గా వదులుకుంటూ ప్రతి చోట కూడా సూది ఒకటి దింపాలండి, మర్చిపోకుండానే. సూది దింపిన చోట అక్కడికి అలాగా నీట్గా ఆగుద్ది అనమాట అండి, అటు ఇటు కదలకుండా కూడా ఉంటుంది. అలా ముక్క అయితే మట్టుకు అలా వేసాను. రెండో సైడ్ కూడా వేసానండి. అంటే ఇది యాంగిల్స్ థ్రెడ్ దారం కదండి, కొంచెం గట్టిగా ఉన్నట్టుంది, లెగుస్తుంది. అందుకని రెండో వైపు కూడా కుట్టు కూడా వేస్తాను. ఇది వచ్చి చిన్న యాంగిల్స్. అక్కడ చిన్న వీడియో మిస్ అయిందండి. కొంచెం థ్రెడ్ తీసి సెంటర్లోని రెండు హోల్స్లోంచి పెట్టాను. పెట్టి అలా చిన్న కుచ్చులు వేస్తున్నానండి. అవి సిల్వర్లు వేసేసాను చివరిని. మొత్తం ఆ చుట్టూ కుట్టిన తర్వాత నాకు కొంచెం బోసిగా అనిపించింది. అలా కుచ్చులు పెట్టి రెండు ముళ్ళు వేసాను వాటికి. మళ్ళీ ఆ ముడి కూడా లెగుస్తుంది థ్రెడ్ వల్ల, అది అణిగి ఉంటుంది అనేసి మళ్ళీ కుట్టేస్తున్నానండి దానికి. బాగుంది కదండి నీట్గానే. మళ్ళీ కొంచెం టిష్యూ క్లాత్ కుడుతున్నాను, నడానికి పైపింగ్ వేస్తున్నాను. ఇలా కుట్టుకున్నట్లకి పైపింగ్ వేసుకుంటే బాగుంటుందండి. నడానికి పైపింగ్ వేసినప్పుడు ఫినిషింగ్ అందంగా ఉంటుందండి. నార్మల్గా అదే సేమ్ తిప్పేస్తే ఒకలాగా, ఇలా పైపింగ్ వేసింది లుక్ ఒకలాగా ఉంటుంది. ఇటువంటి కుట్టుకున్నప్పుడు తప్పకుండా పైపింగ్ వేసుకోండి ఎవరైనా సరే, మోడల్ వాడినప్పుడు బాగుంటుంది. ఫైనల్లీ మోడల్ వచ్చి ఇలా వచ్చిందండి. నచ్చితే నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.